పేదల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని, ఆ దిశగా ప్రభుత్వం సమపాలన అందిస్తోందని రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలోని మట్టంపల్లి, మేళ్లచెరువు, చింతలపాలెం మండలాల్లో పలు గ్రామ పంచాయతీలు, అంగన్వాడీ కేంద్రాలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత పాలకుల వివక్ష వలన స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యం చెందాయని అన్నారు. పలుచోట్ల జీపీ, అంగన్వాడీలు నిర్మాణం చేపట్టకపోవడంతో హుజూర్ నగర్ నియోజకవర్గ పరిధిలోని 20 గ్రామాల్లో జాతీయ సంస్థ అయిన పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా 5 కోట్ల నిధులు మంజూరు చేయించి నిర్మాణాలు చేపట్టి ప్రారంభించుకోవడం జరిగిందని అన్నారు. జిల్లాలో సాగునీటి రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తానని, అలాగే స్థానిక సంస్థలకు నిధుల పరంపర కొనసాగుతుందని స్పష్టం చేశారు.
స్థానిక సంస్థలని బలపరచాలని, వికేంద్రీకరణ జరగాలని, మరి గ్రామం యొక్క పరిపాలన గ్రామ పంచాయతీ ద్వారా జరగాలని, మున్సిపాలిటీ పరిపాలన మున్సిపాలిటీ జరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ వికేంద్రీకరణ విషయంలో, స్థానిక సంస్థలు బలపరిచే విషయంలో దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము. మరి ఆ విషయాన్ని గుర్తు చేస్తూ, మరి మేళ్లచెరువు మండలం ఏ స్థాయిలో ఉన్న 30 ఏళ్ల క్రితం మేళ్లచెరువు మండలం ఇప్పుడు రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలబడబోతుందని చెప్పి నేను మనం చేస్తున్నా. మేళ్లచెరువు, మల్లారెడ్డిగూడెం మండలాలకి ఎక్కడెక్కడైతే గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదో, ఎక్కడెక్కడైతే అంగన్వాడీ బిల్డింగ్ లేదో, ప్రత్యేకంగా నేను ఢిల్లీ నుంచి, ఇది రాష్ట్ర ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం సంబంధం లేదు, ఆనాటి ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం సంబంధం లేదు. ఇవి 25 లక్షలు.